మంజీరా నది, హరిద్ర నది, గోదావరి నది కలిసే ప్రాంతాలను మామూలుగా కెమెరాతో చూపిస్తే కనబడవు, డ్రోన్తో చూపిస్తాను. డ్రోన్ వ్యూ ఎలా ఉందో డ్రోన్ వ్యూ కింద కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. కందకుర్తి వాళ్ళు కంపల్సరీ చూడండి.
Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
Everyone, welcome to my channel. ఈరోజు మనము త్రివేణి సంగమం కందకుర్తికి వచ్చినాము. ఇది నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందకుర్తి అనే గ్రామంలో ఉంది. ఇక్కడ గోదావరి నదితో ఇంకా రెండు నదులు కలుస్తాయి, హరిద్ర నది, మంజీరా నది గోదావరి నదిలో కలుస్తాయి. అందువల్ల దీన్ని triveni sangam అంటారు. మీకు triveni sangam కూడా ఎట్లా చూపిస్తా, పైనుంచి డ్రోన్ వ్యూ చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనం గోదావరి నది దగ్గరికి వెళ్ళిపోదాం. హనుమాన్ మందిర్ దగ్గర ఉన్నాము. హనుమాన్ మందిర్ నుంచి కొంచెం ముందుకు పోతే మనం గోదావరి నదికి ఇక్కడ సైన్ బోర్డు కూడా ఉంటుంది, కందకుర్తి గోదావరి ఘాట్కు దారి అని చెప్పేసి. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి మనము. రామాలయం పక్కనే ఎగ్జాక్ట్లీ శిశు మందిర్ కూడా ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే శుక్ర శనివారాలు ఏదైనా స్పెషల్ డేస్లలో జనాలు అయితే చాలామంది గోదావరి నది స్నానం చేయడానికి వస్తారు. చాలా ఎక్కువ మంది ఉంటారు. ముఖ్యంగా అమావాస్య రోజు అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ మనము కావాల్సిన వస్తువులు కూడా తీసుకోవచ్చు, మన జాతర దొరుకుతాయి కదా. ఇక్కడ శివాలయం కూడా ఉంది. యాక్చువల్ ఏంటంటే ఇంతకుముందు పుష్కర్ ఘాట్ నేమ్ లేకుండా ప్రజెంట్ అయితే మాతా అహిల్యాబాయి హోల్కర్ పుష్కర్ ఘాట్ అని పెట్టారు. దీనికి ఆ పేరు ఎందుకు పెట్టారంటే అహిల్యాబాయి హోల్కర్ గారు చాలా గుడులు అనేవి చాలా కట్టించారు. ఇప్పుడు మనకు గోదావరి నదిలో శివాలయం కూడా ఉంది కదా, ఈ శివాలయంని కూడా ఆమెనే నిర్మించారట. సో అందువల్ల ఆమె పేరు పెట్టారన్నమాట ఈ పుష్కర్ ఘాట్కు అహిల్యాబాయి దేవి హోల్కర్ అని చెప్పేసి. ఇప్పుడు మనం ఈ టెంపుల్లోకి వెళ్దాము. ధ్వజస్తంభం చూడండి, చాలా గుళ్ళ కన్నా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది. మొత్తం రాయితో చేసిన ధ్వజస్తంభం ఉంది పై వరకు. లోపల దేవుణ్ణి చూపిస్తాను. మధ్యలో వచ్చేసి రాముడు, సీతాదేవి, ఇటు సైడు బాలాజీ మందిర్, వెంకటేశ్వర స్వామి, ఇక్కడ శివాలయము.
ఇక్కడ హనుమంతుడిని కూడా దర్శించుకోవచ్చు మనం. ఈ సీతారాం మహారాజ్ స్వామీజీ వచ్చేసి అయోధ్య నుంచి వచ్చి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని స్థాపించి 2013 సంవత్సరంలో స్థాపించి ఇక్కడనే ఉంటారు అనమాట. ఈ ఆశ్రమంలో ఉంటారు. ఇది కనిపించేది ఆశ్రమం అనమాట. ఈ ఆశ్రమంకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే మనకు గోశాల కూడా ఉంటుంది. నది ఒడ్డున ఇక్కడ రామాలయం ఉంటుంది. రామాలయం పక్కనే ఇక్కడ ఆశ్రమము, పక్కనే మనకు ఇక్కడ గోశాల కూడా ఉంటుంది, శనీశ్వరాలయం. ఓం శం శనీశ్వరాయ నమః. ఓకేనా? అన్ని చూసారుగా, కందకుర్తిలోని గోదావరి నది ఒడ్డున ఈ టెంపుల్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనం గోదావరి నది పుష్కర్ ఘాట్ లోపలికి వెళ్దాము. అక్కడ పుష్కర్ ఘాట్లో భక్తులు స్నానం చేసి తెప్పలు ఇస్తారు. ఎందులో అంటే వాటర్లో, గోదావరి నదిలో తెప్పలు వదులుతారు అనమాట. అవి కూడా చూపిస్తాను. తర్వాత triveni sangam చూపిస్తాను. triveni sangam ఇంకా అక్కడికి పోవాలి, మహారాష్ట్ర బార్డర్కి, అక్కడికి పోయి చూపిస్తాను. ఇక్కడ వంటలు కూడా చేసుకుంటారు. గోదావరి నది స్నానం చేసిన తర్వాత ఇక్కడ వండుకొని తిని సాయంత్రానికి ఇంటికి వెళ్తారు. triveni sangam అంటే మూడు నదులు కలిసే స్థలం చూపించడానికి వెళ్తున్నాను. గోదావరి నది బ్రిడ్జ్ పైన ఉన్నాము. ఈ గోదావరి నది మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర బ్రహ్మగిరి పర్వతాలు నాసిక్ దగ్గర పుట్టి మహారాష్ట్ర నాందేడ్ జిల్లా మీదుగా ఈ సంగమేశ్వర్ అనే ఊరు నుంచి మా తెలంగాణలోకి ప్రవేశిస్తుంది. అక్కడ కనిపించేది సంగమేశ్వర టెంపుల్ అనమాట. సంగమేశ్వర ఊరును దాటి వస్తుంది కాబట్టి అక్కడ సంగమేశ్వర టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ నుంచి ఇక్కడ మూడు నదులు కలుస్తాయి. మనం ప్రయాగరాజ్లో గంగా, సరస్వతి, యమునా నదులు మూడు కలుస్తాయి, ఇట్లా త్రివేణి సంగమం అంటారు. ఇక్కడ కూడా మంజీరా నది, హరిద్రా నది, గోదావరి నది మూడు నదులు కలుస్తాయి కాబట్టి దీన్ని triveni sangam అని కూడా అంటారు. ఇప్పుడు గోదావరి నది ఇక్కడ నుంచి ఈ కందకుర్తి నుంచి బాసర్ మీదుగా ముందుకు సాగుతుంది అనమాట. ఈ గోదావరి నది నుంచి చేరుకోవాలంటే గోదావరి నది ఎంబటి 6 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అంటే వాటర్లోంచి పోతే బాసర్ 6 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కందకుర్తి గురించి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. త్రేతాయుగంలో శ్రీరాముడు ఇక్కడికి వచ్చి ఈ గోదావరి నదిలో స్నానం చేసి ఇక్కడ సంచరించిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ కందకుర్తి గురించి. ఇంకోటి ఏంటంటే ఆర్ఎస్ఎస్ ఫౌండర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారి పూర్వీకులు వాళ్ళ తాతలు ఈ కందకుర్తి ఉన్నారట కందకుర్తిలో. అందుకని ఇక్కడ కేశవ నిలయం అని ఒకటి కట్టిస్తున్నారు. ప్రజెంట్ అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కేశవ నిలయం అని ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ ఒక సేవా సమితి పేరు కూడా ఉంది, కేశవ సేవా సమితి అని. అందులో చాలా సేవా కార్యక్రమాలు జరిపిస్తారనమాట. ఇంకోటి కార్తీక మాసము, శ్రావణ మాసంలో ఈ గోదావరి నదిలో ఆరతి కూడా ఇస్తారు రోజు పొద్దున సాయంత్రము. చాలా బాగుంటుంది. 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పుష్కరాలు కూడా చేస్తారు. ప్రీవియస్లీ 2015లో పుష్కరాలు జరిగినాయి ఇక్కడ ప్రయాగరాజ్లో. మా కుంభమేళ 12 సంవత్సరాలు, 12 × 12 సార్లు 140 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది. ఇక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి అన్నమాట. 2015లో అయినాయి, ఇప్పుడు 2027లో అవుతాయి మళ్ళీ.
నాకైతే చాలా బాగా అనిపించింది కందకుర్తి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో పైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచో కూడా కామెంట్ చేయండి. Thank you very much. Thank you for watching. Signing off Raju Ballola.